Hi అండి, నమస్తే. Welcome to Intivanta tindam. I'm Vishala. ఈరోజు వీడియోలో పెసరపప్పు తోటకూర కాంబినేషన్లో ఒక మంచి కర్రీని అయితే చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి అయితే దీని ప్రాసెస్ కోసం ముందుగానే ఒక పావు కప్పు పెసరపప్పుని ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెను పెట్టుకుని అందులో వాటర్ వేసి నానబెట్టుకున్న పెసరపప్పును వేసి కుక్ చేసుకోవాలి. నానబెట్టిన పప్పే కదండి, తొందరగానే కుక్ అయిపోతుంది. చూసారు కదా, పెసరపప్పు ఇలాగా సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ కుక్ అవనివ్వకూడదండి, ఇలా సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికిన పప్పుని ఒక స్ట్రైనర్లో వేసి డ్రైన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని తలకొట్టి వేసి, అలాగే ఒక టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి పోపు ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీ స్పైసీకి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోవాలి. అంటే నాలుగైదు పచ్చిమిర్చిని వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాక నాలుగు ఎండుమిర్చి ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకును వేసుకుని పోపును ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన పోపులో రెండు కట్టల తోటకూరని శుభ్రంగా వాష్ చేసుకుని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు తోటకూర వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుని రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఉప్పును వేసుకోవడం వల్ల తోటకూరలో ఉన్న వాటర్ వచ్చి తోటకూర తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక మనం మూత పెట్టుకుని తోటకూర బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తోటకూర బాగా మగ్గిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. స్పైసీ సరిపోతుంది అనుకుంటే అవసరం లేదండి, ఒకవేళ సరిపోకపోతే కారాన్ని వేసుకోవాలి. ఇలా కారాన్ని వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పును వేసుకుని బాగా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూడు నుండి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా బాగా ఫ్రై అయిన తర్వాత మనకి పొడి పొడిలాడుతూ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కూరని చల్లారనివ్వాలి. ఇప్పుడు కూర కాస్త చల్లారిన తర్వాత ఇందులోకి ఒక నిమ్మకాయని రసం తీసి వేసుకోవాలి. ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే అలాగే తినేసినా బాగుంటుంది. అంతేనండి, పెసరపప్పు తోటకూర కాంబినేషన్లో ఒక మంచి కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. మీరంతా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి, చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.